హాయ్ ఫ్రెండ్స్, రేపొచ్చే అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. ఊహించని ట్విస్ట్తో మారబోతుంది జగదాత్రి. ఇక గుడికొచ్చిన తర్వాత హేళన చేస్తూ ఉంటారు జగదాత్రిని, కేదార్ని. అసలు గుడికొచ్చామా లేకపోతే మీ నవ్వులు ఇకపక్కలు చూడడానికి వచ్చామా? సర్లే, మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు దర్శనానికి వెళ్దాంలే అని చెప్పేసి నిషి వైజయంతి వేటకరంగా మాట్లాడతారు. అసలు ఎందుకు అంత కోపంగా ఎప్పుడు చూసినా జగదాత్రి మీద అరుస్తూ ఉంటారు? జగదాత్రి ఇక లోపలికెళ్ళి దర్శనం చేసుకుందాంరా అని చెప్పేసి కౌశికి అంటుంది. ఈలోపు సుధాకర్ వాళ్ళు ఏదో ముచ్చటగా మాట్లాడుకుంటుంటే మధ్యలో మీరు పానకంలో పుడకలాగా చొర్రి, ఇక మీ తర్వాత మాట్లాడదాం, మీరు తర్వాత చేయండి, అసలు మీరు ఎవ్వరిని ఓర్వరా, ఛీ మీ బుద్ధి ఇంత అని చెప్పేసి సుధాకర్ కూడా అని వెళ్తారు. చూసావమ్మే ఎటా మాట్లాడుతున్నాడు మీ మామయ్య, అయినా వాళ్ళు చేసింది తప్పు కాదు, మనం ఏదో అన్నందుకే ఇక మనదే తప్పు అయినట్టుగా మాట్లాడుతూ ఉండరు. అత్తయ్య ఇక ఇదే కదు, లోపల ఏదో జరుగుతుంది, అప్పుడు దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టిదంరా అని చెప్పేసి ఈ విధంగా ఇద్దరు కలిసి గుడి లోపలికి వెళ్తారు. ఈలోపు ఆదిలక్ష్మికి కౌశికి బాబుని తీసుకొని గుడికి వచ్చిందని చెప్పేసి తెలుసుకుంటుంది. ఆదిలక్ష్మి ఎలాగైనా బాబుని కిడ్నాప్ చేసి ఇక కౌశికి దూరం చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఆదిలక్ష్మి ఇక ఒక వ్యక్తులను పెడుతుంది. ఎలాగైనా ఆ బాబును కిడ్నాప్ చేసి మీరు తీసుకెళ్ళాలి, అంతేకాదు వాడు నా మనవడని చెప్పేసి నా కోడలు ఇక నానా మాటలు నన్ను అనేది కాకుండా ఆ ఇంట్లో అవమానించింది. దీనికి ప్రతిహారంగా ఎలాగైనా వాణ్ణి కిడ్నాప్ చేసి ఈ ఊరు నుంచి బయటికి పంపిస్తేనే అప్పుడు నా కోడలు నా కొడుకు నా మాట వింటారు. అప్పటిదాకా వాళ్ళు నా మాట వినరు. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మీకు ఎంత డబ్బైనా పర్వాలేదు, నేను ఆ డబ్బిస్తాను, ఎలాగైనా ఇక నా కోడలి చేతిలో ఉన్న ఆ పిల్లగాన్ని మాయం చేసి మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి, సరేనా? సరే అమ్మా అని చెప్పేసి ఒక లేడీను జెంట్స్ ఇద్దరు కలిసి కౌశిక్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అదే సమయానికి రౌడీలను కూడా పెడుతుంది ఆదిలక్ష్మి. ఇక కౌశికి బాబుని ఎత్తుకొని వస్తుండగా ఈలోపు కౌశికిని అడ్రస్ అడిగేసరికి ఎలాగైనా వెనక నుంచి ఇంకో అతను వచ్చి బాబును లాక్కుంటూ ఉంటారు. ఈలోపు కౌశికి బాబుని ఇయ్యకుంటే కళ్ళల్లో కారం కొట్టి బాబుని ఎత్తుకొని పోతుండగా బాబు బాబు అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈలోపు జగదాత్రి, కేదార్, నిషి, వైజయంతి, సుధాకర్ అలా ముందుకు నడుచుకుంటూ లోపలికి వెళ్తుండగా కౌశికి మాత్రం బాబాని గట్టిగా అరుస్తుండగా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసరికి కౌశికి చేతిలో బాబు లేకపోయేసరికి ఏమైంది వదిన అని చెప్పేసి జగదాత్రి, కేదార్ ఇద్దరు వస్తారు. బాబు బాబు లేడు దాత్రి, అసలు ఏమైందని చెప్పేసి ఈ విధంగా కౌశికిని అడుగుతూ ఉంటుంది. అసలు నా కళ్ళల్లో కారం కొట్టి బాబును ఎవరో ఎత్తుకెళ్లారు, వదిన ప్లీజ్ వదిన, నువ్వు కంగారు పడకు, బాబు ఇదే గుళ్ళో ఉంటాడు, ఎక్కడున్నా సరే నేను బాబును వెతుకులాడి తీసుకొని వస్తానని చెప్పేసి ఇక జగదాత్రి ఒకవైపు, కేదార్ ఒకవైపు, నిషి వైజయంత్ కూడా ఒకవైపు వెళ్తారు. అమ్మా నువ్వు ఏడవకమ్మా, ఎలాగైనా అమ్మవారి దగ్గరికి మనవచ్చు, బాబు ఇక ఆ అమ్మవారి కాపాడుతుందని చెప్పేసి సుధాకర్ కూడా కౌశికి నచ్చ చెప్తూ ఉంటారు. ఇక మీరు మంచి పని చేశారు, బాబు కంట కనబడకుండా ఎలాగైనా మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్లాలని చెప్పేసి ఆదిలక్ష్మి పక్కకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు జగదాత్రి కేదార్ బాబు కోసమని అటు ఇటు తిరుగుతుండగా దాత్రి కనిపించ లేదు కేదార్, నువ్వు అటువైపు వెళ్ళు అని చెప్పేసి అమ్మవారి దగ్గర నిలబడతాడు. ఇక అమ్మవారిని ఇలా మొక్కుకుంటూ ఉంటాడు కేదార్. అమ్మ నీ సాక్షిగా ఈ గుళ్ళోకి అడుగు పెట్టాం, మా అక్కకు బాబంటే ప్రాణం, ఆ బాబు ఇక నీ గుళ్ళో నుంచి బయటికి పోకుండా నువ్వే కాపాడాల తల్లి, ఎన్నో కష్టాలు పడుతున్నాడు నా అల్లుడు, ఇక నా అల్లుని నువ్వే కాపాడి మళ్ళీ అక్క దగ్గరికి తీసుకురా, కడుపు కోత పెట్టకు తల్లి, నువ్వు ఒక కన్న తల్లివే కదా, ఇక ఆ కన్న పేగు ఎలా ఉంటుందో నీకు కూడా తెలుసని నాకు తెలుసు తల్లి, ఎలాగైనా సరే నా అల్లుని తన తల్లి దగ్గరికి చేర్చమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని చెప్పేసి కేదార్ అమ్మవారి దగ్గర అలా మొక్కుతూ ఉంటాడు. ఈలోపు రౌడీలు బాబుని తీసుకొని వెళ్తుండగా ఒక ఆవిడ డాష్ ఇస్తుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి సారీ మేడం, అవునరా ఎవర్రా బాబు అంటుండగా అబే మా బాబే అని చెప్పేసి అంటూ ఉంటుంది. మీ బాబులా అనిపించట్లేదు, నీ గడ్డం ఇదంతా చూస్తే నువ్వు బాబును కిడ్నాప్ చేసేవాళ్ళ ఉన్నావురా అని చెప్పేసి అంటుండగా లేదు మేడం, వీడు ఇక మా అక్క కొడుకు, హాస్పిటల్ కని తీసుకెళ్దామని తీసుకెళ్తున్నాను, నిన్ను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, బాబు నివ్వురా అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే బాబునివ్వకుండా అలా వెళ్తూ ఉండగా వెంటనే కాలర్ పట్టుకొని వెనక్కి గుంజి ఇక వాడిని కొట్టిన తర్వాత ఆ బాబును ఇక ఆవిడ తీసుకుంటుంది. ఈలోపు జగదాత్రి కేదార్ బాబు కోసమని అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక ఇక్కడ కౌశికి ఏడుస్తుండగా అమ్మి బాబు ఎక్కడి పోడమ్మి, ఎలాగైనా దొరుకుతానంటుండగా ఈలోపు నిషి మనసులో అనుకుంటుంది, ఎలా అయితుంది గుళ్ళోకి వచ్చాను, ఆ బాబు కంటికి కనబడకుండా వెళ్తే ఇక హ్యాపీగా ఉండవచ్చు, ఆ ఇంటికి వారసుడు ఇక యువరాజు అవుతాడు, దేవుడా ఇప్పుడైనా నాకు మంచి సాయం చేశావు అని చెప్పేసి అనుకుంటుండగా అయ్యో మీరేనండి బాబుకు తల్లి, ఏడుస్తున్నారు కదా అని చెప్పేసి అని ఇక ఆవిడ ఆ బాబుని తీసుకొచ్చి చేతిలో పెడుతుంది. చాలా thanks అండి, అసలు నా బాబు కనిపించకుండా పోవడం మీరెక్కడ చూసారని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఈలోపు జగదాత్రి కేదార్ వెంటనే ఇక లోపలికి వచ్చేసరికి బాబు కౌశికి చేతిలో ఉంటారు. వదిన బాబు దొరికాడా? దొరికాడు జగదాత్రి, ఇగో ఈవిడ తీసుకొచ్చి ఇక బాబు అని చెప్పేసి ఇచ్చింది. ఎవరో అండి ఇద్దరు రౌడీలు బాబుని తీసుకొని వెళ్తుండగా ఇక వెంటనే డాష్ ఇచ్చారు, అందుకనే వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని తీసుకొచ్చానండి అని చెప్పేసి అంటుంది. ఎలా అయితుంది, నన్ను పిలిచారు, నేను వచ్చి కాపాడాను, అంతే నా బాధ్యత. ఎందుకంటే నా గుళ్ళోకి వచ్చిన తర్వాత నేను ఆపదను చూస్తూ ఊరుకోనలేను కదా. ఆపద ఎలా వచ్చినా సరే ఈ అమ్మ తోడుగా ఉంటుంది. ఈ అమ్మ తోడుగా ఉన్నంత వరకు ఎవ్వరికి ఏ ఆపద వచ్చినా ముందడుగేస్తుందని చెప్పేసి హఠాత్తుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీరు చేసిన దానికి చాలా thanks అని చెప్పేసి వెనక్కి తిరిగి చూసరికి ఆవిడ కనిపించదు. అప్పుడు అసలు ఆవిడ ఎటు వెళ్ళింది అని చెప్పేసి అంటుండగా ఇదంతా చూస్తూ ఉంటే వదిన అసలు అమ్మవారే మన బాబుని కాపాడినట్టుగా అనిపిస్తుంది. అవును జగదాత్రి, ఎలా అయితేంది, గుళ్ళోకి వచ్చాం, అసలు అమ్మవారే ఈరోజు నా కొడుకును కాపాడింది అని చెప్పేసి బాబుని తీసుకొని గుళ్ళోకి దర్శనానికి వెళ్తారు. ఈలోపు ఆదిలక్ష్మి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఇక బాబు మళ్ళీ కౌశికి చేతిలో చూసి ఇక ఎలాగైనా బాబు ఈసారి కూడా మిస్ అయిపోయాడని చెప్పేసి ఇరిటేట్ పడుతుండగా వైజయంతి ఆదిలక్ష్మిని చూస్తుంది. వదినగారు అని చెప్పేసి వెంటనే ఆదిలక్ష్మి దగ్గరికి వైజయంతి వెళ్తుంది. ఇక ఏంటి వదిన గారు అట్లా ఉన్నారు, గుడి దగ్గరకు వచ్చారు, నీ మనవని దగ్గర. వాడు మనవడు కాదు, వాడు నాకు ఏమి కాదు, వాడిని ఈరోజు కిడ్నాప్ చేద్దామంటే ఇవాళ ఆ జగదాత్రి ఆ కేదార్ ఉండడం వల్ల ఇక ఈరోజు కూడా కుదరలేదు. ఎలాగైనా సరే ఈసారి మాత్రం బాబు ప్రాణాలు తీయడానికైనా నేను వెనకాడనేసరికి ఇక వైజయంతి షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఇదంతా చేసింది మీరేనా? అవును నేనే. నా ఇంటి వారసుడు కాకుండా అనాథ పిల్లగాన్ని తీసుకొచ్చుకొని ఇక నా కొడుకు అని చెప్పంగానే సరిపోతుందా? ఎట్టి పరిస్థితుల్లో వాణ్ణి ఆ ఇంటికి వారసుని చేయను, నా మనవడని ఒప్పుకోలేను. ఎలాగైనా సరే ఈసారి మాత్రం కిడ్నాప్ చేయను, ప్రాణాలు వేసిస్తా అని చెప్పేసి ఆదిలక్ష్మి కోపంగా వెళ్ళిపోతుంది. ఇదే మంచి మనకు ఛాన్స్, ఈ విషయం ఎవ్వరికి చెప్పకూడదు. ఎలా అయితుంది? ఆదిలక్ష్మి మంటలా బగబగ అంటుంది. ఇదే అనుకొని ఎలాగైనా బాబును మాయం చేసి ఇక ఆదిలక్ష్మి చంపేదాకా పురస్తే ఈ విషయం మాత్రం ఎట్టి పరిస్థితిలో ఎవరికి తెలియకూడదు చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అక్కడి నుంచి అటు ఇటు చూసి ఇక వైజయంతి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు జగదాత్రి కేదార్ అసలు ఎవరు కిడ్నాప్ చేసినట్టు దీని గురించి రమ్యకు కాల్ చేసి ఎంక్వైరీ చేసి సీసీ కెమెరాల ద్వారా నిజం బయటపడుతుందని చెప్పేసి ఇక దాత్రి అంటుంది. వెంటనే రమ్య కాల్ చేసి జరిగిన డీటెయిల్ అంతా చెప్తాడు. అప్పుడు వెంటనే సరే సరే అని చెప్పేసి సీసీ కెమెరాల ద్వారా 10 నిమిషాల్లో నిజం బయట తెలుసుకుంటుంది. మరి ఆదిలక్ష్మి గుట్టు బయటపడుతుందా, ఇక జేడీకేడీ లాగా అరెస్ట్ చేయబోతున్నదే తెలుసుకుందాం.